Hello friends, welcome back to our channel. ఇండియాలో ఇప్పుడు ప్రజలు కార్లు బాగా కొంటున్నారు. అది కూడా తక్కువ ధరవి కావు, ఉన్నంతలో బెస్ట్ ఎంచుకుంటూ ధర విషయంలో కొంత అనుకూలంగా ఉండేవి చూస్తున్నారు. అంటే ఎస్యూవీ లాంటివి ఎంచుకుంటున్నారు. భారత్లో నెలకు మూడు లక్షల దాకా కార్లు సేల్స్ అవుతున్నాయి. జనరల్గా ఎక్కువగా మారుతి కార్లు సేల్ అవుతున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కానీ ఇటీవల మారుతిని పక్కకు నెట్టి రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఎక్కువగా సేల్ అయిన కారుగా టాటా పంచ్ నిలిచింది. ఈ కారు తరచూ బెస్ట్ సెల్లింగ్ కారుగా నిలుస్తోంది. జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టాటా పంచ్ కార్లు పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఎనిమిది సేల్ అయ్యాయి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూన్లో పదివేల తొమ్మిది వందల తొంభై సేల్ అయ్యాయి. అంటే సంవత్సర కాలంలో ఏకంగా అరవై ఆరు శాతం కార్లు ఎక్కువగా సేల్ అయ్యాయి. ఫలితంగా దేశంలో ఎక్కువగా సేల్ అయిన కారుగా ఇది నిలిచింది. ఈ కారు ఇరవై రకాల వేరియంట్లలో లభిస్తోంది. దీని ఢిల్లీ ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల నుంచి పది పాయింట్ రెండు సున్నా లక్షల వరకు ఉంది. టాటా పంచ్ ఒకే ఇంజిన్ ఆప్షన్తో వస్తోంది. ఇది one point two litre three cylinder petrol unit. C N G kit కోసం ఒక ఆప్షన్ కూడా ఉంటుంది. Engine eighty six P S one thirteen N M అవుట్పుట్ను అందిస్తోంది. ఈ కారు ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా ఫైవ్ స్పీడ్ ఏఎంటీ ట్రాన్స్మిషన్తో లభిస్తోంది. సిఎన్జి వేరియంట్లు మాన్యువల్ ట్రాన్స్మిషన్తో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. పంచ్ కారు పెట్రోల్పై ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ను, సిఎన్జిపై దాదాపు ఇరవై ఆరు కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తోంది. Punch C N G brand twin cylinder టెక్నాలజీతో వస్తోంది. ఇది మరింత ఎక్కువ బూట్ స్పేస్ కలిగి ఉంది. సన్ రూఫ్, రెయిన్ సెన్సింగ్ వైపర్లు, ఆటోమేటిక్ హెడ్ ల్యాంప్లు, automatic climate control, seven inches touch screen, ఎలక్ట్రానిక్గా fold చేసే అద్దాలు, కూల్డ్ గ్లోవ్ బాక్స్ వంటివి ఈ కారు ముఖ్య ఫీచర్లు. ఇది రెండు ఎయిర్ బ్యాగ్లు, ఏబిఎస్, ఈబిడి, టీపీఎంఎస్ గైడ్ లైన్స్తో కూడిన reverse reversing camera, ISOFIX child seat మౌంట్లతో వస్తోంది. అమ్మకాల పరంగా చూస్తే ఇది పోటీలో చాలా ముందుంది. Hyundai Exter, Citroen C three, Maruti Ignis దీనికి పోటీ ఇస్తున్నాయి. టాటా పంచ్ మొదటిసారి అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైంది. చాలా త్వరగానే సక్సెస్ సాధించి లక్షల మంది హృదయాల్ని గెలుచుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.